Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ముందుకు వచ్చేసాను. ఇవాళ వచ్చేసి సండే కదా, సండే స్పెషల్ వచ్చేసి బిర్యానీ అయితే చేస్తున్నా. ఇక్కడ వచ్చేసి దీంట్లో అయితే రైస్ పెట్టేసిన, ఇక్కడ చూపిస్తాను బిర్యానీ. బిర్యానీ కోసం అయితే కుక్ చేస్తున్నాను అనమాట. చికెన్ వచ్చేసి. సో చూడండి, ఇందాకనే వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసి పైన అయితే బెడ్షీట్స్ బట్టలు అయితే వేసేసి వచ్చేసాను. ఇంకా బిర్యానీ కావడం వెయిటింగ్. మా క్షేత్ర ఇక్కడ బిర్యానీ బిర్యానీ అని వెయిటింగ్ చేస్తుంది.
వావ్! బిర్యానీ అయితే సూపర్ అయ్యింది. చాలా బాగా టేస్ట్ అయిందనమాట. ఇక్కడ నేనైతే వీడియో అనేది ఏంటంటే ప్రాసెసింగ్ అనేది చూపించలేదు. ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో అయితే చాలానే ఉన్నాయన్నమాట. మన ఏంటంటే చికెన్ బిర్యానీ చేసినప్పుడు అయితే పెట్టాను కదా. ఇక్కడైతే రైస్ అయితే అయిపోయింది. ఇక్కడ కర్రీ కోసం అని ఇక్కడైతే ఆనియన్ అయితే వేపుతున్నాను అనమాట మా సార్ వచ్చేసి. సో ఫైనల్గా అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలకి మా వారికి అయితే పెట్టించేసాను. నేను ముందు వీడియోలో అయితే చెప్పాను కదా కొంచెం హెల్త్ బాగాలేదని, ఇంకా దానికని చెప్పేసి ఇవాళ అయితే ముందుగానే వంటలు అయితే ప్రిపేర్ చేసి తిన్న తర్వాత మిగతా పనులు చేసుకుందాం అని చెప్పేసి ఇక్కడైతే వీళ్ళకైతే ఇంకా పెట్టించేసాను అనమాట. ఇక్కడ దీనికి కాంబినేషన్గా ఇక్కడ ఏంటంటే పెరుగు బాగుంటుంది అనమాట. ఇదైతే చిన్న చెంచా పెట్టినందుకు మా క్షేత్ర అయితే నవ్వుతూ ఉంది. అంటే పెద్ద చెంచా పెడితే మా బాబు ఎక్కువ శాతం పెరుగు తింటాడని చెప్పేసి చిన్న పెట్టినామని చెప్పేసి అక్కడ చెప్తున్నాం అనమాట. దానికి క్షేత్ర అయితే నవ్వుతుంది. ఇక కొంచెం చారు వేసుకోబెట్టే చాలా బాగుంటుంది అని చెప్తున్నాను. ఇవాళ మా ఇంట్లో వచ్చేసి చికెన్ బిర్యానీ అలాగే చికెన్ కర్రీ అయితే చేశాను. అలాగే చపాతీ కూడా మార్నింగే చేశాను. ఇంకా ఏంటంటే తిన్న తర్వాత మళ్ళీ మిగతా పనులు చేసుకుందాంలే అని చెప్పేసి ఇక్కడైతే నేను కూడా కొంచెం పెట్టుకొని తింటున్నాను అనమాట. సో సండే స్పెషల్ మీ ఇంట్లో ఏమేమి చేసిరో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నేను ఇవాళ అయితే మా ఇంట్లో చికెన్ బిర్యానీ అయితే చేశాను అనమాట. చాలా రోజుల నుంచి వీడియో అయితే పోస్ట్ చేయలేను కదా, ముందు వీడియోలో అయితే కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పేసి వీడియో అయితే పెట్టాను కదా, అందుకే అండి ఇంకా కొంచెం గ్యాప్ తీసుకుందాంలే అని చెప్పేసి ఏంటంటే ఈ వీడియోలు షూట్ చేయడము అలాగే ఎడిటింగ్ చేయడము ఇవన్నీ చేయడం వల్ల కొంచెం మళ్ళీ నా అంటే జాబ్ పర్పస్గా నాకు కొంచెం వేరే వర్క్ ఉండడం వల్ల హెల్త్ అయితే అస్సలు సహకరించట్లేదు. అందుకని చెప్పేసి కొంచెం వీడియోలు అయితే లేట్గానే వస్తున్నాయి అన్నమాట. ఇది చాలా రోజులు అంటే ఇది 2 వీక్స్ అయిందనమాట నేను తీసి వీడియో, లాస్ట్ సండే అదైతే ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి తిన్న తర్వాత ఇక్కడ అంతా టెడ్డీ బేర్స్ అయితే చాలా డర్టీ డర్టీగా అయినాయి అని చెప్పేసి అందులోకి వెళ్ళి ఇదంతా తీసేసి క్షేత్ర అయితే పెట్టేసింది. ఆ లోపు చెల్లి చెల్లి వాళ్ళ పిల్లలైతే వచ్చేసిర్రు అనమాట. ఆ రోజు సండే ఉంది కదా, చెల్లి వాళ్ళు అయితే ఊరికి వెళ్ళిర్రు. వాళ్ళనైతే ఇక్కడ ఉంచేసి వాళ్ళైతే ఊరికి వెళ్ళిర్రు అనమాట. ఇక్కడ నేను చూపిస్తాను చూడండి టెడ్డీ బేర్లు అయితే.
ఇగో ఏ లేదు ఉండే వాషింగ్ మిషన్ వేసినందుకు చూడు స్నానం చేసి సూపర్ అయినాయి టెడ్డీ బేర్లు. కళ్ళు పోయినాయి అందులో వాషింగ్ మిషన్ జరసేపు వేసిన. ఇప్పుడైతే ఇక్కడ పెడుతుంది చేత మంచిగా నీట్గా ఇంట్లో మంచిగా పెట్టి ఇంకా పెట్టాలి కొంచెం
చెప్తారు ఆగే ఏం చేస్తారు?
చెప్తున్నా. పెట్టండి తెల్లగా.
వీటిని అయితే వాషింగ్ మిషన్లో ఒక 5 మినిట్స్ అయితే వేసేసాను. చాలా బాగా అయినాయి అనమాట. మీ ఇంట్లో టెడ్డీబేర్స్ ఇలా డర్టీ డర్టీ అయినప్పుడు ఈ విధంగా చేయండి, చాలా బాగా ఈ ట్రిక్ అయితే చాలా బాగా అనిపించింది నాకు.
ఏమైంది బాగాలేదా?
ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మిల్కీ, మిన్ను అలాగే రిష్విక వీళ్ళైతే ఇంకా వాళ్ళకిట బిర్యానీ అయితే ఉంది కదా అని చెప్పేసి పెట్టించేసాను.
మరి తిను.
అయితే ముగ్గురికి ఒకటే ప్లేట్లో ఎందుకు పెట్టానంటే అట్లయితే చాలా ఉన్నాయండి, ఇంకా ఒకటే ప్లేట్ ఉండే అందుకని చెప్పేసి వాళ్ళకైతే పెట్టించేసాను. చూడండి ఇక్కడైతే క్షేత్ర అయితే అన్నిట్లో ఇది కాటన్ ఉంటుంది కదా అదంతా పెట్టేసింది. టెడ్డీ బేర్లు అయితే చూడండి, చూడడానికి అయితే చాలా బాగా అనిపిస్తున్నాయి కదా, చాలా వైట్ అంటే కొత్త వాటిల్లో అయిపోయినాయి అనమాట. ఏం లేదండి, దాంట్లో ఉన్నదంతా తీసేసి మనం వాషింగ్ మిషన్లో వేసేసి ఒక 5 మినిట్స్, నేనైతే ఒక 5 మినిట్స్ అయితే ఉంచేసాను అనమాట. అంటే కొంచెం లిక్విడ్ వేసి వేసేసాను. చాలా బాగా అయినాయి, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంక ఇక్కడ చూపిస్తాను చూడండి, ఇవాళ అయితే ఎన్ని అంట్లు పడినాయో. ఇంకా తిన్న తర్వాత అయితే ఇవన్నీ క్లీన్ చేయాలన్నమాట. చాలానే పడినాయి అనమాట. కొంచెం హెల్త్ అయితే అస్సలు బాగాలేదు. ఇంకా నైట్ కూడా నేను అంట్లు తోమలేకుంటే ఇంక అందుకని చెప్పేసి అవి ఈరోజు మార్నింగ్వి చాలా అయినాయి అని చెప్పేసి ఇంకా ఇది వచ్చేసి నేను 12, 1 అయ్యింది అనుకుంటా టైం వచ్చేసి. ఇంకా వాటిని అన్నీ ఇక్కడ ఇంకా ఏంటంటే సింకు దగ్గర ఉండి తోమొచ్చు కానీ ఇంకా కాళ్ళు లాగేసేలే ఇన్ని అంట్లు తోమేసరికి అని చెప్పేసి ఇంకా ఇక్కడ ఏంటంటే బిర్యానీ చేశాను కదా, వాటిని అయితే అన్నీ తీసేసి ఒక ప్లేట్లోకి అయితే వేసేసి పెట్టేసి అన్నీ ఒకటేసారి కడిగి పెట్టుకోవచ్చు, మళ్ళీ నైట్కి అయితే అంట్లు పడయి కదా అని చెప్పేసి ఇక్కడైతే అన్నీ అంట్లు పెట్టేసి ఇక్కడ నేనైతే ఇక తోముతున్నాను అనమాట. అంట్లయితే ఎక్కువ శాతం అయితే చాలా గిన్నెలు అయితే పడినప్పుడు ఇలానే చేస్తాను. ఇట్లా చేసినామంటే మనము కొంచెం ఈజీగా ఉంటుంది, మనకు అలసిపోయినట్టయితే అనిపించదు అనమాట. అన్నీ ఒక దగ్గర వేసుకొని కూర్చొని నిదానంగా తోముకున్నాను అనుకో కొంచెం అలసట అనేది ఉండదు. అలాగే నిలబడి తోమితే ఇంకా బ్యాక్ పెయిన్ వస్తూ ఉంటుంది. ఏంటంటే అక్కడ ఆ సింకు దగ్గర చాలాసేపు టైం పడుతుంది కదా. ఇంకా అంట్లయితే అయిపోయిన తర్వాత ఇల్లు తుడిచేద్దామని చెప్పేసి ఇక్కడైతే ఇల్లు అంతా తుడిచేసి అంట్లయితే అన్నీ నీట్గా కడిగేసి పెట్టేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఇల్లు అయితే తుడిచేస్తున్నాను. పిల్లలు అయితే కొంచెంసేపు బయట కూర్చోండి అని చెప్పేసి వాళ్ళని ఇక్కడైతే అంట్లయితే తోమేసాను కదా. ఇక ఇక్కడ వచ్చేసి ఇల్లు అయితే తుడిచేస్తున్నాను అనమాట. సో ఇల్లు తుడిచిన తర్వాత ఇక క్షేత్రకైతే సండే కదా, ఇక తనకు తలస్నానం చేయించాలని చెప్పేసి ఇవాళంతా కొంచెం మార్నింగ్ అయితే సండే అని చెప్పేసి లేట్గా లేసినాం అనమాట. ఇంకా అన్ని పనులు అయితే చాలా లేట్గా నేను అయిపోయినాయి అనమాట. ఇక స్నానాలు చేసిన తర్వాత ఇక్కడ నేనైతే అంతకుముందు రోజు నేషనల్ మార్ట్కి అయితే వెళ్ళున్నాను. వాటిని అయితే చూపిస్తాను ఏమేమి తీసుకొచ్చినా నేషనల్ మార్ట్కి వెళ్ళి అని చెప్పేసి. ఇక్కడైతే పిల్లలు అయితే ఇంకా కొద్దిసేపు అయితే బయట కూర్చుని ఇల్లంతా అయిపోయిన తర్వాత ఇంకా వచ్చేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి నేనైతే ఇవన్నీ తీసి పెట్టేస్తాను, మీరైతే కొన్ని సదిరేసి పెడతారు కానీ అని చెప్పేసి ఇంకా అందరు ఉన్నారు కదా కొంచెం హెల్ప్ చేస్తారు కదా అని చెప్పేసి ఇక్కడైతే నేను ఇంటికి సరిపడా ఏమేమి తీసుకొచ్చినా అనేటి కొన్ని అంటే కొన్ని సరుకులు అయితే ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి, లేనివి లేనివి తీసుకొచ్చుకున్నాను అనమాట. ముందు రోజు తెచ్చిన కదా బాస్మతి రైస్, వాటితోటే ఇవాళ అయితే నేను బిర్యానీ చేసిన అనమాట. ఒక 2 కేజీ ఏంటంటే కందిపప్పు, అలాగే 1 కేజీ పల్లీలు, ఇవన్నీ కొన్ని పల్లీలు ఉన్నాయి, అవి మంచి నువ్వులు పిండిలు అవన్నీ తీసుకొచ్చిన అనమాట. ఇక్కడైతే అన్నీ ఇంకా నీట్గా నేను లేనివి తీసేసి వాటిని అయితే అంతా క్లీన్ చేసేసి అంటే ముందు ఉన్నవన్నీ తీసేసి వీటిని అయితే మంచిగా పెట్టేసుకున్నాను అనమాట. పెట్టేసుకొని నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ముందుగా కడిగి పెట్టుకున్న అంట్లన్నీ ఇక్కడ స్టాండ్లో అయితే పెట్టేస్తున్నాను. ఇవన్నీ నీట్గా పెట్టేసిన తర్వాత ఇంకా కొన్ని పనులు అయితే ఉన్నాయని చెప్పేసి వీటిని అయితే సర్దేసి పెట్టుకుందాం. ఈ సండే వచ్చిందంటే ఇంకా పెద్ద స్నానం పనే ఉంటుందండి, ఒకటి ముంబడి ఒకటి పని ఉంటూనే ఉంటుంది. ఇంకా అవన్నీ నీట్గా పెట్టేసుకొని ఇంకా నైట్కి అయితే లంచ్ చేయాల్సిన అవసరం లేదని చెప్పేసి ఈ విధంగా అయితే అన్నీ నీట్గా సర్దేసి పెట్టేసుకున్నాను అనమాట. అప్పటికే టైం వచ్చేసి ఒక 4:35 అయిందనుకుంటా. ఇంకా అంతా నీట్గా ఇంకా చూడండి ఇల్లు అయితే నీట్గా చిమ్మేశాను. పిల్లలైతే ఇంకా ఏంటంటే ఎగ్జామ్స్ ఉన్నాయి నెక్స్ట్ డే మండే నుంచి వీళ్ళకి, ఇంకా వీళ్ళైతే హోంవర్క్స్ అవి చేసుకుంటున్నారు. ఇక్కడ వచ్చేసి మార్కెట్కి వెళ్దామని చెప్పేసి నేను మా హస్బెండ్ అయితే ఇప్పుడు బయలుదేరినాము. మార్కెట్కి వెళ్ళి వచ్చిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ అయితే తీసుకొచ్చిన లేదని చెప్పేసి ఇంక ఇక్కడ వచ్చేసి వీటిని అయితే కడుగుతున్నా. మా సార్ వచ్చేసి ఇక్కడ నేను చిన్న కట్ చేసి ఇస్తాను మిక్స్ చేయడానికి అని చెప్పేసి ఇంకా తనైతే నేనైతే ఇదంతా నీట్గా క్లీన్ చేసి ఇచ్చిన తర్వాత తనైతే అన్నీ కట్ చేసి ఇచ్చిండనమాట. ఇంటి దగ్గర ఉంటే ఒక్కొక్కసారి ఇలాంటి వర్క్ అయితే చేస్తూ ఉంటాడు, హెల్ప్ చేస్తూ ఉంటాడు అనమాట. సో వీటినైతే ఇంకా ఇవాళ ఏంటంటే ఎప్పుడు అంటే ఎంబటే తెచ్చుకున్నాం అనుకో, తెచ్చుకున్న ఎంబటే ఇవన్నీ తీసేసి ఇవన్నీ చేసేస్తే కొంచెం పని అనేది తొందరగా అయిపోతుంది అనమాట. అల్లం పేస్ట్, అల్లం గడ్డ ఉంది కదా, అది వచ్చేసి కొంచెం పచ్చిగా ఉందనమాట, తొందరగా తీయడానికి వచ్చిందనమాట. ఇంకా అది తీసేసిన తర్వాత ఇక్కడైతే మిక్సీ అయితే పట్టేస్తున్నాను అనమాట. ఇదేనండి నా బ్లాగ్, సండే బ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏదో ఒక పార్ట్ నచ్చే ఉంటుంది కదా, ఒక లైక్ ఇవ్వండి. బాయ్ అండి.